నేను డబ్బు నమ్ముకున్నాను కాదు, నాకు తెలియదు. నేను మద్యం నమ్ముకున్నట్టు కూడా కాదు, నేను కుట్రలు నమ్ముకున్నట్టు కూడా కాదు. మీకు రంగానే చెప్తాడు, నేను టూ థౌజండ్ ఫోర్ అక్కడ ఎంటర్ అయినా. అక్కడ ఎంటర్ అయినప్పుడు టాల్ పర్సనాలిటీ లీడర్ ఉండే అక్కడ. అరే ఈ పిల్లగాడు అయ్యో పాపం వచ్చిండు, పైసలు పోగొట్టుకుంటాడు ఏందన్నారు. నేనన్నా నేను పిల్లగానే, కానీ నాకు ప్రజల జీవితాలు తెలిసిన వాడిని వచ్చిన నేను. ఆయనకు మెరిట్ లేదు, నాకు మెరిట్ ఉందన్న. వాళ్ళ మెరిట్ అంటే ఏందన్నాడు. ప్రజల ఆకలిని, దుఃఖాన్ని, కన్నీళ్ళని చవిచూసిన బిడ్డను నేను, వాటి ప్రత్యక్షంగా అనుభవించిన బిడ్డను నేను. కాబట్టి రాజకీయ నాయకుడు ఉండాల్సిన మెరిట్ ఇదే, అందుకని ఇక్కడికి వచ్చినా అని చెప్పిన నేను. నన్ను గెలిపించిండు, నన్ను గెలిపించిండు. మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ వేడెక్కించాలని చెప్పి అనుకున్నా. టూ థౌజండ్ ఎయిట్లో రాజీనామా చేసిన నేను. మేము పదిహేడు మంది పోటీ చేసాము, మీకు ఐడియా ఉంటుంది. ఆనాడు ప్రజలు స్పందన లేదు, అందుకే ఇది స్వీయ మానసికమైన ధోరణి అని చెప్పి అనుకున్నారు ప్రజలు. ఇది మా ఆలోచన కాదనుకున్నారు. అందుకే బండకేసి కొట్టిండ్రు. పదిహేడు సీట్లు పోటీ చేస్తే మేము ఏడు మందిమే గెలిచినాం, సెవెన్ సీట్స్ ఓన్లీ. అప్పుడు నేను ఒకరిని గెలిచిందంట మళ్ళా. కానీ నా అదృష్టం ఏంటంటే ఆ కష్టకాలంలో టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్ పార్టీ అలయన్స్తో గెలిచినాం. కానీ టూ థౌజండ్ ఎయిట్లో ఇండివిజువల్గా ఇంకొక ఐదు వేల ఓట్లు ఎక్కువ సంపాదించుకొని గెలిచిన మొట్టమొదటి నాయకుడు నేనే. అప్పుడు నాకు లిక్కర్ తెలియదు, నాకు పైసలు తెలియదు, నేనే కదా అని చెప్పేది, నేను మీ బిడ్డను కదా అని చెప్పేది నేను. నా ఉపాధి గట్టినే ఉండే అక్కడ చూడండి. టూ థౌజండ్ నైన్లో యాభై మంది పోటీ చేసిండ్రు అలయన్స్లో భాగంగా, మేము పది మంది గెలిచాం. అందుకే రాజశేఖర్ అప్పుడప్పుడు రాజేంద్ర పట్టుమని పది సీట్లు గెలవలేని తలకాయ ఎక్కడ పెట్టుకున్నా అనేది మాట అక్కడి నుంచి వచ్చింది. ఎస్ టూ నైన్ టూ టెన్లో అయితే ఓ యాభై వేల ఎనభై వేల మేరతో గెలిపించారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో యాభై ఏడు వేల మేరతో గెలిపించారు. ఏదో రెండు వేలతో మూడు వేలతో గెలిపేలే పాపం. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కొత్త చరిత్ర వచ్చింది. నా గొంతు నొక్కాలని, నా ముఖం సభలో కనబడద్దని చెప్పి హుకుం జారీ చేస్తే వాళ్ళ తొత్తులు వాళ్ళ బానిసలంతా అక్కడ అడ్డబెడితే ఏ అటుకులు తిరిగి ఉద్యమం నడిపినని చెప్పిన కేసీఆర్, ఉపాసం ఉండి ఉద్యమం నడిపినని చెప్పిన కేసీఆర్ అతి తక్కువ కాలంలో ఆరు వందల కోట్ల రూపాయలు నా హుజురాబాద్ పై మీద ఖర్చు పెట్టి ఓటు హక్కుకి ఆత్మగౌరవానికి వెలగట్టి, ఇతర పార్టీలో ఉన్న నాయకులకు వెలగట్టి డబ్బులు ఇచ్చి ఆత్మగౌరవాన్ని కించపరిచి గెలిచే ప్రయత్నం చేసినాడు. ఆ హుజురాబాద్ ప్రజలు అరే ఇక్కడ ఈ డబ్బుకి నీ దౌర్జన్యాలకి స్థానం లేదు, ధర్మానికే స్థానం ఉంది, మా బిడ్డ ఈటలే అని చెప్పి గెలిపించింది అక్కడ.
వాళ్ళకి ఎక్కడ కోపం వచ్చింది మొన్న అంటే, ఒక కోపం ఏమో ఇంత కష్టకాలం మేము ఉంటే మమ్మల్ని వదిలిపెట్టి గజ్వేల్ పోయినా కోపం వచ్చింది. కానీ గజ్వేల్కి ఎందుకు పోతున్నావు నేను కన్విన్స్ చేయలేకపోయినా నేను. రెండవది ఇక రోజు తడి బట్టల మీద రోజు ఒక వీడియో చేయాలి, పంపాలి, నాకు భిక్ష పెట్టుండి నేను చచ్చిపోతా ఇది అది, చివరికి యాత్రలు గీత్రలు పెట్టింది, సరే అయిపోయింది అది. నేను డెఫినెట్గా విజయం అనేక తప్పుల్ని కప్పిపుస్తుంది, కానీ ఒక అపజయం అనేక తప్పుల్ని ఎత్తి చూపుతుంది. ఆ ఓటమి తప్పకుండా నాకు ఎన్లైట్మెంట్ అవుతుంది, తప్పకుండా ఎక్కడో నాలో మార్పుకు నాంది పలుకుతుంది డెఫినెట్గా. అక్కడి నుంచి పురోగమించే ప్రయత్నం చేస్తాను నేను డెఫినెట్గా. కానీ మిమ్మల్ని అడుగుతున్నది ఒకటి, ఇవాళ ఎందుకు ఎల్బీ నగర్లో నేను మిమ్మల్ని పొద్దున్నే వచ్చి నేను ఇరవై ఏళ్ళగా మీరు చూస్తున్నప్పుడు కూడా వచ్చినా అంటే, ఇవాళ మళ్ళీ డబ్బుకి ధర్మానికి మధ్య యుద్ధం జరగబోతుంది. వెతుకుతున్నారు వాళ్ళు. etelarajender దగ్గర పైసలు ఎట్లుంటే దొంగతనం చేస్తుంది, ఎట్లొస్తాయి? etelarajender అంటే దాన్ని సంపాదించకుండా. నాకు తెలిసి ఇంతకుముందు వారు చెప్పినట్టుగా కరోనా వచ్చినాడు ఓ డాక్టరు ఓ నర్సు ఒక స్టాండర్డ్ వర్కరు పేషెంట్ దగ్గర పోకపోతే మొట్టమొదటిసారిగా ఈ డిపార్ట్మెంట్ కెప్టెన్గా ఆ పేషెంట్ దగ్గరికి పోయి మొట్టమొదటి పలకరించిన వ్యక్తి నేను. ఈ దేశంలో ఎవరు చేయలే పని. అంటే మనిషి ఎప్పుడు తెలుస్తుంది, మనిషి ఎవడో ఎప్పుడు తెలుస్తుంది, సందర్భం తెలుస్తుంది. అందుకని నేను మిమ్మల్ని అడుగుతున్నా, గిక్కడ గింత పెద్ద చైతన్యవంత వంతమైనటువంటి ఈ ప్రాంతంలో మీరు ధర్మాన్ని పట్టం కడతారని విశ్వాసంతో వచ్చాను నేను. నాకు వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని దాంట్లో లేదు. ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ కాలనీకి ఆ కాలనీయే, కులం లేకుండా మతం లేకుండా మీరు ధర్మాన్ని నిలబెట్టమని చెప్పి కోరుతున్నాం. కానీ మీకు ఒక్క మాట ఇచ్చిపోతున్నా నేను, మీకు మచ్చ తేను, గుర్తుపెట్టుకోండి, మీకు మచ్చ తేను. మా ఎంపీ ఎవరా అంటే etelarajender అని చెప్పుకునేటువంటి గల్లెగిరేసి చెప్పుకునేటువంటి పద్ధతిలో ఉంటుంది తప్ప మీకు మచ్చ తేను నేను.